కర్నూలు జిల్లాలో భారీ వర్షం బీభత్సం సృష్టిస్తోంది. ఆదోనిలో 3 రోజులుగా కురుస్తున్న ఎడతెరిపిలేని వానలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. సుమారు 86.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షంతో రామజల చెరువులోకి వరద నీరు పోటెత్తింది. చెరువు నిండు కొండలా మారింది. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరింది. సహాయక చర్యలు చేపడుతున్నామని మున్సిపల్ కమిషనర్ కృష్ణ తెలిపారు. బసాపురంలోని వాగు ఉధృతి దాటికి రాకపోకలు నిలిచిపోయాయి. ఉపాధ్యాయులు, సచివాలయ సిబ్బందిని స్థానికులు ట్రాక్టర్ల ద్వారా సురక్షితంగా గ్రామంలోకి చేర్చారు. అధికారులు స్పందించి వాగు వద్ద వంతెన నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు. కర్నూలు జిల్లాలో కురుస్తున్న వర్షాలకు హాలహర్వి మండలంలో కట్రవంక ఉధృతంగా మారింది. దీంతో కర్నూలు బళ్ళారి జాతీయ రహదారిపై చింతకుంట వద్ద తాత్కాలికంగా నిర్మించిన వంతెన తెగిపోయింది. కర్నూలు బళ్ళారి మధ్య వాహన రాకపోకలు నిలిచిపోయాయి. వంగ ఉధృతి ఇప్పుడే తగ్గే అవకాశం లేకపోవడంతో అధికారులు వాహనాల చత్రగూడెం నుంచి మోకా మీదుగా బళ్ళారి వైపు మళ్లిస్తున్నారు.